కడతారంటే మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది అవల్యూట్ చేయడానికి అండ్ దాంతో పాటుగా ఏంటి అని అంటే హౌ టు ప్రెసెంట్ యువర్ సెల్ఫ్ మిమ్మల్ని మీరు ఎలా ప్రెజెంట్ చేసుకుంటారు ఈ ప్రపంచంలో మనకు బాగా నచ్చిన వ్యక్తి మనమే నాకైతే చాలా బాగా నచ్చుతాను మీకు నచ్చారు మీద నాకు తెలియదు వాళ్ళ గురించి చెబుతారనే దానికోసమే ఫస్ట్ మీ కమ్యూనికేషన్ అంటే మీరు మాట్లాడేటప్పుడు మీ ఎలా కంపెనీలో మేము హైడ్ చేసుకుంటున్నారంటే మీరు ఆ కంపెనీ రిప్రజెంట్ గా మీరు వర్క్ చేస్తారు ఏదో సెమినార్ లోనో బోర్డు మీటింగ్ లోనో ప్రాజెక్ట్ వర్క్ లోనో మీరు ఎక్స్ప్రెస్ చేయాలి మీరు మాట్లాడాలి దానికోసం అడుగుతారు లేకపోతే మీ ప్రొఫైల్ మొత్తం తీసుకుని మీరు ఎండ ద్వారా ఆదిత్య కాలేజీ చదివారా ఉంగ కాలేజీ చదివారా ఎన్ని అక్కడ అవసరం లేదు యూ ప్రజెంట్ ఇవ్వస్తారు మిమ్మల్ని మీరు ఎంత బాగా ప్రెజెంట్ చేసుకుంటున్నారు నెక్స్ట్ వన్ ఇంకో యూ వాట్ దిస్ ఇంకోటి ఏంటంటే సెకండ్ క్వశ్చన్ దానికి రిలేటెడ్ గా మీ గురించి మీ ఫ్రెండ్స్ ఇవన్నీ మీరు ప్రిపేర్ చేసే రెజ్యూమేలో ఈ ఆన్సర్స్ అన్ని ఉంటాయి అనమాట వాటి ప్రకారమే వాళ్ళు అవాల్యుయేషన్ చేస్తారు సెకండ్ పాయింట్ సెకండ్ స్పీక్ ఓపెన్లీ అబౌట్ మీ ఫ్రెండ్స్ గురించి హౌ యువర్ ఫ్రెండ్ డిస్క్రైబ్ యూ ఫస్ట్ మన గురించి మనం చెప్పాము ఎక్కువ క్వశ్చన్ చెప్పండి శాంపుల్ క్వశ్చన్స్ ఇస్తాను అంటే నువ్వు వాళ్ళతో ఎలా మిగిలి అవుతున్నావు వాళ్ళతో సొసైటీతో పీపుల్స్ తో నువ్వు ఎలా ఉంటున్నావు ఎందుకంటే ఒక ప్రాజెక్ట్ లో పెట్టినప్పుడు మీతో పాటు గ్రూప్ ఆఫ్ పీపుల్స్ ఉంటారు ఫైవ్ పీపుల్స్ టెన్ పీపుల్స్ ఆఫ్ గ్రూప్ టీమ్ లో ఫామ్ అవుతారు నువ్వు వాళ్ళతో ఎలా కమ్యూనికేట్ చేస్తున్నావు వాళ్ళతో ఎలా నువ్వు ఫాలో అవుతున్నావు అని కంపల్సరిగా వాటి కోసం వాడి చేస్తున్నావు అవుతున్నావు అంటే ఆ కంపెనీ గురించి మనం కంపల్సరిగా రీసెర్చ్ చేయాలి ఎలా అంటే మనకు ఒక మెయిల్ వచ్చింది అనుకోండి ఆ మెయిన్ లో కంపల్సరీగా కంపెనీ వెబ్సైట్ అనేది ఉంటుంది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మన టైంలో ఆ కంపెనీ వెబ్సైట్కి వెళ్ళిపోయి చెక్ చేస్తే అసలు ఈ కంపెనీ ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది దీని బ్రాంచెస్ ఏంటి వీళ్ళ సక్సెస్ స్టోరీస్ ఏంటి వీళ్ళ ప్రొడక్టివ్ క్లైంట్స్ ఏంటి ఇవన్నీ డీటెయిల్స్ దాంట్లో వస్తున్నాయి మనం ఎక్కడైతే వర్క్ చేయాలనుకుంటున్నామో ఆ కంపెనీ గురించి తెలుసుకోవడంలో తప్పు లేదు అందుకని దానికోసం ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ పెడతారు కావ్యం కానీ మేము మాట్లాడుతూ చేసిన ప్రాజెక్ట్ వర్క్ గురించి కూడా మాట్లాడేది దాని ద్వారా ఏం నేర్చుకున్నాను ఏంటి మోస్ట్ ఆఫ్ ద పీపుల్స్ ఏంటంటే ప్రాజెక్ట్ వర్క్ పెడతాం అసలు ఆ ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఏంటి ఆ ఇంటర్న్షిప్ ఏంటి ఇంటర్న్షిప్ జరుగుతా ఉంటాయి జరుగుతున్నాం ఆ ఇంటర్న్షిప్ లో మీకు అయిపోయిందా సర్టిఫికేట్ వచ్చింది టికెట్ ఇస్తాం మనం అక్కడ ఏదో ప్రాజెక్ట్ అనేది ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎక్కడ చూసుకోవాలి నీ పర్సనల్ అవసరం లేదు నీ ప్రొఫెషనల్ గోల్స్ ఏంటి ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత నీ ప్రొఫెషనల్ గా ఎక్కడ ఉండాలనుకుంటున్నావు ఒక గోల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ బిజినెస్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ ఏదో మన రాస్తాం కెరీర్ ఆబ్జెక్టివ్ అంటే అదే మీరు నన్ను సెలెక్ట్ చేసుకుంటే నాకు వచ్చే బెనిఫిట్ ఏంటి అంటే కంపెనీకి వచ్చే బెనిఫిట్ ఏంటి ఇంప్రూవ్ మై స్కిన్ సంథింగ్ ఏదో పెట్టేస్తాం ఆ కెరీర్ ఆబ్జెక్టివ్ అంటే నీ విజన్ ఏంటి ఇప్పుడు మీ కాలేజీలోకి అక్కడ ఒక మిషన్ ఉంది అలాగే ఈ జాబ్ పర్పస్ గా నువ్వు ఏ కంపెనీ అయితే సెలెక్ట్ అవుతావో దానికి నీ విజన్ ఏంటి నీ మిషన్ ఏంటి అండ్ నీ ఫ్యూచర్ గోల్స్ ఏంటి అనేది కెరీర్ ఆబ్జెక్టివ్ కెరీర్ ఆబ్జెక్టివ్ కెరీర్ ఆబ్జెక్టివ్ అనేది ఒకటే ఉండాలి ఏంటి ఆ ప్రతి వర్డ్ మనం ఐడియాలజీ ప్రకారం రాస్తామో అప్పుడు మీరు ఏ కంపెనీకి అయినా మీకు జాబ్ లాక్తం అడిగారు చాలా మందికి ఏదో రిజీ ప్రిపేర్ చేయమన్నా అంటే సింపుల్ గా ప్రిపేర్ చేసేసామా వచ్చేసామా అయిపోయింది ఈ మెయిన్ పాయింట్స్ తెలియక ఈ మెయిన్ క్యూ పాయింట్స్ తెలియక ఇబ్బంది అయిపోతూ ఉంటాం వేరే వాళ్ళతో కాపీ పేస్ట్ చేస్తాం కాపీ పేస్ట్ చేస్తే వచ్చే మిస్టేక్ అయితే చదువుతాను మళ్ళీ మనిషిలో కొత్త నాయక్ సినిమా చూసారా నాయక్

The idea is a code. Thank you And one of the highlights of my learning experience is being working on a project that is Chatbot for Customer Service, in which I have designed an automated system. Uh, this project not only taught me to apply my technical skills, but also taught me how to work collaboratively with team members. And um, I believe that I bring a strong sense of discipline, time management and adaptable And I'm an active learner also. उटसाइड मैडमिक्स इन स्पोर्ट्स डज नॉट ओनली थॉट स्पोर्ट नॉट ओनली फिजिकली फिट बट थॉट स्टेसिंग दैट्स